హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ఈ వీడియో చూశాక ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Kakinada rural Janasena party M L A హల్చల్ చేశారు. రంగరాయ మెడికల్ కాలేజీలోకి వెళ్ళి హల్చల్ చేయడం జరిగిందండి. ఫస్ట్ విషయం ఏంటో తెలుసుకుందాం. రంగరాయ మెడికల్ కాలేజీలో college ground ఉంది, క్రీడా మైదానం ఉందండి. అక్కడ బయటి వాళ్ళు వచ్చి ఆడుకోవడానికి అనుమతి లేదు. అయితే ఎమ్మెల్యే అనుచరులు అక్కడికి వచ్చి ఆడుకోవడానికి పర్మిషన్ అడిగారు, వాళ్ళు ఇవ్వలేదు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి చెప్పించారు, ఫోన్ చేయించారు ఎమ్మెల్యేతో. అయితే ఎవరు ఈ college యాజమాన్యం మేము ఒకసారి డిస్కస్ చేసుకొని మీకు చెప్తామండి అని ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఈలోగా మళ్ళీ ఈ ఎవరైతే బయట వాళ్ళు ఈ మైదానంలోకి వచ్చి ఆడుకోవడానికి ప్రయత్నించగా college యాజమాన్యం అడ్డుకుంది. దీంతో వీళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఆ కాలేజీలో యాజమాన్యం వాళ్ళు మిమ్మల్ని దూషించారని చెప్పి ఎమ్మెల్యేకి కంప్లైంట్ చేశారు. అయితే college యాజమాన్యం ఎమ్మెల్యేని దూషించి ఉండదు, వీళ్ళు వెళ్ళి ఎమ్మెల్యేకి ఇలా చెప్పారు. ఇలా చెప్పడంతో ఒక్కసారిగా ఆ Janasena party M L A Pantam Nanaji ఆగ్రహంతో ఊగిపోతూ ఈ రంగరాయ మెడికల్ కాలేజీకి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వైద్యులు ఉంటారో వాళ్ళ మీద బండ బూతులు తిడుతూ బండ బూతులు తిడుతూ నోటితో చెప్పలేని విధంగా బూతులు తిడుతూ ఆయన రెచ్చిపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ వైస్ చైర్మన్ ఉమామహేశ్వరరావుపై ఆయన పెట్టుకున్నటువంటి మాస్కును లాగి చెయ్యెత్తబోయారు. ఆయన చెయ్యెత్తేసరికి అక్కడ ఉన్నటువంటి ఆయన మేనల్లుడు బన్నీ ఆ స్పోర్ట్స్ చైర్మన్ ఉమామహేశ్వరరావుపై దాడి చేయడం జరిగింది. ఈ విధంగా జనసేన పార్టీ ఎమ్మెల్యే నిన్న కాకినాడలో రచ్చరచ్చ చేయడం జరిగింది. దీంతో pawan kalyan గారు ఈ విషయం తెలుసుకొని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకోసారి గనక ఇలాంటివి రిపీట్ అయితే పార్టీ పరంగా చర్యలు ఉంటాయని పంతం నానాజీ గారిని హెచ్చరించడం జరిగింది. ఏదైనా ఏదేమైనా ఇటువంటి చర్యలు రాజకీయ పార్టీలకు ఎవరైతే ఎమ్మెల్యేలు చేసే ఇటువంటి చిల్లర పనులు పార్టీలకు తీరని మచ్చను తీసుకొస్తాయి. ఆయన పోతే పెద్ద ప్రాబ్లం ఉండదు, ఆయన ఓడిపోయినా గెలిచినా. కానీ ఇది జనసేన పార్టీకి తీవ్రని మచ్చ అన్నమాట. ఆల్రెడీ గెలిచి మూడు నెలలే అయింది. మూడు నెలల్లో ఇంత పెద్ద issue జరగడం ఇది ఒక మచ్చగా భావించవచ్చు. pawan kalyan గారు ఒకటే చెప్పారు, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ప్రజలకి ఆదర్శంగా నిలబడాలి, అంతేగాని ఇలాంటి పనులు చేసి మన పరువును తీయొద్దు అని చెప్పి ఆయన గట్టిగా పంతం నానాజీని అయితే హెచ్చరించడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఆదేశాలతో కాకినాడ కలెక్టర్ మరియు ఎస్పీ కూడా అక్కడ college ground కి వెళ్ళి పరిస్థితిని తెలుసుకున్నారు. అయితే గొడవ పెద్దదవుతుండటంతో పంతం నానాజీ అక్కడ college యాజమాన్యానికి, ఆ vice chairman, sports vice chairman Umamaheswararao గారికి క్షమాపణలు చెప్పారు. అయితే ఇదైతే ఇక్కడితో ముగిసేలా లేదు. వీళ్ళైతే కేసు అయితే పెట్టే ఆలోచనలోనే ఉన్నారు. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. అక్కడ ఉన్నటువంటి college యాజమాన్యంపై ఒక ఎమ్మెల్యేనే దాడి చేయడం ఎంతవరకు కరెక్టు? ఏదైనా ఎమ్మెల్యే అంటే ఆ నియోజకవర్గానికి పెద్ద. ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు ఆయన దాన్ని సానుకూలంగా ఆ సమస్యను పరిష్కరించాలి. అంతేగాని ఈయనే వెళ్ళి సమస్యను క్రియేట్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు ఈయన వెళ్ళాడు, ఈయన చూసి రేపొద్దున ఇంకొకళ్ళు ఎవరైనా కాలేజీపై దాడి చేసే పరిస్థితులు అయితే ఉంటాయి. అయితే ఈ కేసు అయితే పెట్టే ఆలోచనలోనే ఉన్నారు. ఈ వివాదం అయితే సద్దుమణగలేదు. వైద్య విద్యార్థులు కూడా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కూడా కేసు పెట్టే ఆలోచనలోనే ఉన్నారు. ఏం జరిగిద్ది ఏంటనేది వేచి చూడాలి. Thank you for watching this video.